ర నా.
సామాన్య కుటుంబంలో పుట్టి ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి మంచి ఉపాధ్యాయునిగా, అధ్యాపకునిగా పేరుగాంచి అత్యున్నత పదవి అయిన దేశ ప్రథమ పౌరుడు రాష్ట్రపతి పదవిని అధిష్ఠించి ఆదర్శప్రాయుడైన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినమైన సెప్టెంబర్ 5ని గురు పూజా దినోత్సవంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈ సందర్భంగా విద్యార్థుల అభ్యున్నతికి పాటుపడే ప్రతి ఉపాధ్యాయునికి గురు పూజా దినోత్సవ శుభాకాంక్షలు. లోభి లక్షణాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. అతి గుణహీన లోభికి పదార్థము కలిగిన లేక ఉండినన్ మితముగాని కల్మికల మీదటనైన భుజింపడింపుగా సతమని నమ్ము దేహమును సంపద నేరులు నిండి పారినన్ గతుకక చూచు కుక్క తన కట్టడ మీరక ఎందు భాస్కరా. ఓ భాస్కరా, లోభం అనే హీనగుణం ఉన్నవాడు పదార్థాలు ఉన్నా లేకున్నా ఐశ్వర్యం కలిగిన తర్వాత కూడా కొంచెమే భుజిస్తాడు, కానీ కడుపు నిండుగా తృప్తిగా అనుభవించడు. అంతేకాదు, అతడు తన కాయము కలిమి శాశ్వతమని విశ్వసిస్తాడు. నదులు నిండుగా ప్రవహించినా కుక్క నీటిని గతుకుతుందే కానీ పీల్చుకొని తాగదు. శునక స్వభావం అలాంటిది. సకల సంపదలు ఉన్న లోభి తృప్తిగా అనుభవించడు, సర్వసుఖాలను అనుభవించడు, కడుపు నిండా కూడా తినడు, కొంచెమే తింటాడు. లోభి తాను తినే ఆ కొంచెము అన్నము కూడా ఎందుకు తింటాడో తెలుసా? తాను లేకపోతే తన సొమ్ముకు రక్షకుడు ఉండడని నిశ్చయించుకున్నందువల్లనే లోభి ఏదో విధంగా కొంచెమైనా తింటాడు. తన తిండికి అయ్యే ఖర్చు కూడా అతనికి ఇష్టం ఉండదు. ఇటువంటి లోభిత్వాన్ని మనిషి వదులుకోవాలని కవి ఇందులో తెలియజేశాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.